ఇప్పుడు మనం జాతకంలో చాలామంది జాతకాలు చూపించుకొని ఏమండి మా దగ్గర డబ్బులు నిలబడడం లేదండి అనే ఒక రకం ఉన్నారు అసలు ఆదాయమే రావట్లేదండి అనేవాళ్ళు రెండో రకం తర్వాత ఏమండి ఎదుగుదల లేదండి ఉద్యోగంలో మూడో రకం నాలుగో రకం అసలు ఉద్యోగాలే రావట్లేదండి మరి తర్వాత పిల్లల పెళ్ళిళ్ళు అవడం లేదండి మాకు నచ్చిన కోడలు రావడం లేదండి మరి పెళ్ళి ఎప్పుడవుతుందండి చాలా లేట్ అయిపోతుంది తర్వాత మరి మా పిల్లలకి మాకు సంతానం కలగట్లేదండి ఇలా ఇవన్నీ కూడా రకరకాల సమస్యలు ఈ సమస్యలు కారణం ఏంటో తెలుసా కేవలం మనం జ్యోతిష్యంలో ఏం చూసుకుంటాం రాహు బాగునాడా శుక్రుడు బాగున్నాడా కేతు బాగున్నాడా ఇలా చూసుకుంటాం లేదా పితృదోషాలు ఉన్నాయా ఇలాంటివి చూసుకుంటాం ఇంకా మహా అయితే ఈ మధ్యకాలంలో కాల సర్ప దోషాలని కుజ దోషాలని ఇవన్నీ కూడా వెర్రితలలు వేసేటట్లుగా యూట్యూబుల్లో చెప్తున్నారు కాబట్టి మనం ఇవన్నీ చూసుకుంటాం కానీ వాస్తవానికి మనకి అస్సలు మొట్టమొదట చూసుకోవాల్సింది స్త్రీ శాపం ఒక మనిషి ఎదుగుదల రావడం లేదండి అని అన్నారు అనుకోండి అంటే ఒక స్త్రీ శాపం లెక్క ప్రతి మనిషిని మనం చూసుకున్నట్లయితే మన దైనందిన జీవితంలో చిన్నప్పటి నుంచి అయ్యేదాకా ఫైవ్ పర్సెంట్ మనుషులను వదిలేసేయండి మిగతా వాళ్ళంతా కూడా ఏదో రకంగా స్త్రీలను మోసం చేసిన వాళ్ళే ఉంటారు అందరు డౌటే లేదు కొన్ని మోసం ఎలాగా ప్రేమలో మరి ఒకరిని ఆ తర్వాత నాలుగు సంవత్సరాలు మూడు సంవత్సరాలు వాళ్ళని వాడుకొని ఆ తర్వాత వేరే పెళ్లి చేస్తున్నారు మా అమ్మ మా నాన్న వాళ్ళు ఒప్పుకోవట్లేదు అని చెప్పి ఆడపిల్లలను మోసం చేసే ప్రబుద్ధులు వందల మంది ఉన్నారు మరి ప్రేమ ప్రేమించే మొదలు పెట్టినప్పుడు వీడికి తెలియదా వీళ్ళ అమ్మని పర్మిషన్ తీసుకోవాలని కాబట్టి అవన్నీ తీసుకోరనమాట ఇప్పుడు మాత్రం తల్లి వచ్చేస్తుంది మధ్యలో చెల్లొచ్చేస్తుంది బుల్లు వచ్చేస్తుంది వచ్చేసి మా అమ్మలు ఒప్పుకోవట్లేదు మా కుటుంబం ఒప్పుకోవట్లేదు అంటారు ఈ సిగ్గులేని ఆడవాళ్ళకు కూడా సిగ్గు లేదు పెళ్లి పెళ్లి చేసుకునేటప్పుడు వీళ్ళు ఏం చేస్తారు ముందు తిరుగుతారనమాట ప్రీ వెడ్డింగ్లు వచ్చినాయి కదా ముందే తిరిగేడాలు ప్రీ శోభనాలని ప్రీ వెడ్డింగ్లని ఇలాగ ఏవైతే వచ్చేసినాయో అవన్నీ యూట్యూబ్ల్లో పెట్టుకోవడానికి తర్వాత కెమెరాలో వీడియోస్ అన్నీ తీసి భద్రపరచుకోవడానికి ఇవన్నీ ఎలా అయితే స్టైల్ మారిపోయిందో ఆ విధంగా ఈ ఆడపిల్లలు కూడా వాళ్ళతో తిరగడం తర్వాత చదువుకునేటటువంటి పిల్లలు కూడా ఫారెన్లో మగాళ్ళతో రూములు తీసుకోవడం రిలేషన్షిప్లో ఉండడం చాలా మంది వరకు ఇక్కడ ఒక్కొక్కళ్ళు ఇద్దరేసి ముగ్గురేసి ఫ్రెండ్స్ ఆడవాళ్ళకే అలాగే ఉంటున్నారు మగాళ్ళకైతే నలుగురు ఐదుగురు ఇలా రకరకాలు మళ్ళీ వీళ్ళే చెప్పుకుంటారు అంతా కూడా వీటి వల్ల మగవాళ్ళకేమో స్త్రీ శాపాలు తగిలేస్తాయి ఆడవాళ్ళకేమో మరి ఈ మగాడు కొంతమంది మగాళ్ళను కూడా మోసం చేసినటువంటి ఆడవాళ్ళు చాలా మంది ఉంటారు వీళ్ళకి స్త్రీ దోషాలు అన్నమాట ఇది తేడా కాబట్టి మనకి ఏంటి ఒక అమ్మాయి ఉందండి ఆ అమ్మాయి ఒక అబ్బాయిని ప్రేమించింది ప్రేమించిన తర్వాత యూనివర్సిటీలో పిలిచింది ప్రేమించింది అంత అయిపోయింది కానీ పెళ్లి చేసుకుందాం అనే టైంకి ఏం చేసింది వాడిని నన్ను ఏం పోషిస్తాడు అందుకని నల్లగా ఉన్నా సరే నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ కాబట్టి వాడిని చేసేసుకున్నాను అని అన్నది బాగుంది మరి వాడేమైపోతాడు వాడు వదలదు కదా ఫోన్లు చేస్తుంటే ఫోన్లు బ్లాక్ లిస్ట్లో పెట్టడం అదే సిమ్ ఏం మార్చేసుకుంటుంది ఈ రకంగా ఈ వాడు వాడి ఉసురు తగలదా మరి తగులుతుంది తప్పకుండా తగులుతుంది అయితే అదే స్త్రీ శాపంగా వాడికి స్త్రీ దోషంగా పరిణమిస్తుంది ఇది అలాగే చాలామంది ఏం చేస్తున్నారండి వీళ్ళు ఆ తర్వాత కాలక్షేపంకి టైం పాస్కి మాట్లాడడం ఏముందండి మాట్లాడుతున్నాను అంతే మాట్లాడితే తప్పే ఉందండి వచ్చి కలవమన్నాం అనుకో ఏం చెప్తారు వీళ్ళు ఏమండి మా ఆయనకి మా ఆయన నేను కలిసి వస్తాం కలిసి వచ్చి మాట్లాడతాం ఈ రకంగా చాలామంది మగాళ్ళని చెప్పడం ఫై ఫోనుల్లో టైం పాస్ చేసుకుంటూ టైం వే అవతల టైం వేస్ట్ మీ సోదరుల కోసం అవతల వాళ్ళ టైం ఎంత వేస్ట్ చేస్తున్నారు మగాళ్ళది అనేటటువంటిది వీళ్ళకి స్త్రీలకు తెలియట్లా అలాగే వీడు కూడా సొల్లు గాడిగా తయారయ్యే మగాడు కూడా ఆడద ఫోన్ చేస్తే చాలు సొల్లు కాచుకుంటూ గంటలు గంటలు మాట్లాడతాడు అనమాట అదే మగాడు పాపం వచ్చి ఇవాళ ఆఫీసర్లు కూడా ఉన్నారు ఇందులో రాజకీయ నాయకులు అలాగే చేస్తారు ఆఫీసర్లలాగే చేస్తారు కారణం ఏంటి మగాడు అంతే అది మనిషి వాడు ఆడ ఆఫీసర్ అయితే ఏంటి బొంగ అయితే ఏంటి ఎవరైనా సరే ఒకటే కాబట్టి ఈ ఆడపిల్లలు మరి సొల్లు గార్చుకుంటూ కవులు చెప్తాడు అదే పాపం పూర్ పరిస్థితిలో ఉన్నటువంటి ఒక పేదవాడు వచ్చి వాడు మాట్లాడి అడిగితే వాడిది వెండవు అంటే ఒక ఎప్పుడు కూడా వాళ్ళు ఎప్పుడూ ఒక ఫైవ్ పర్సెంట్ మంది ఆడవాళ్ళల్లోనూ ఉంటారు ఫైవ్ పర్సెంట్ మంచోళ్ళలో మగాళ్ళలోనూ ఉంటారు కానీ ఇది కలియుగం కామయుగం అయిపోయింది కాబట్టి ఇక విస్తృతంగా కామా తురాణం నా లజ్జ నా భయం అనే విధంగా వెళ్ళిపోయింది పైకి మాత్రం అబ్బాయి ఏం లేదండి సరదాగా మాట్లాడుతున్నాం మాట్లాడితే తప్పేంటి మాట్లాడుతున్నాం ఇది అనమాట సోది చెప్పేది దీనివల్ల ముఖ్యంగా జాతకాలలో స్త్రీకి మనకి ఏమైపోతుంది స్త్రీ దోషం ఏర్పడుతుంది అలాగే స్త్రీ శాపం మగాడికి తగులుతుంది దీన్ని ఎలాగా ఐడెంటిఫై చేయడం మరి జన్మ చక్రంలో గురుడు కేతువుతో కలిసిన జన్మ చక్రంలో గురుడు రాహుతో కలిసిన గురు చండాల యోగం వరకే పరిమితం చేసి చెప్తున్నారు మోహన్ పబ్లికేషన్ లో గొల్లపూడి వీరస్వామి పుస్తకాల్లో షాపుల్లో చిన్నప్పటి నుంచి మేము పుస్తకాలన్నీ కూడా జ్యోతిష సూత్రాలన్నీ ఇన్నేసు ఉంటాయన్నమాట భగదానికి ఒకటి కన్ఫ్యూజన్ అనమాట కంప్లీట్గా విజయవాడ దేవస్థానాలు శ్రీరామ నేమాని వాళ్ళు విజయవాడ బుక్ షాప్ వర్స్ అందరు కూడా పంచాంగాలు ఇవన్నీ కూడా చెప్తూ మరి ఇవన్నిటిలో గురు కేతువు గురువు దీంతో రాహుతో చూడడం అలాగే శుక్రుడు ఆడవాళ్ళకి శుక్రుడు రాహుల్తో కలిసిన శుక్రుడి కేతులు ఇలా చాలా ఎగ్జామ్షన్స్ ఉన్నాయి అవన్నీ కూడా మనం తెలుసుకుందాం ఈ ఒక్క వీడియోతోనే మొత్తం పోసేయడం కాదు నాలెడ్జ్ చిల్డ్రన్ ఆఫ్ నాట్ టు బి ఇన్ బట్ ఆర్ ఆన్ మీలో స్పార్క్ లాగుతాం జ్యోతిషం స్పార్క్ మీరంతా కొండలు కాదు పోసేయడానికి కాబట్టి నెక్స్ట్ వీడియోలో మనం చెప్పుకుందాం ఈ లోపల ఈ పన్నెండు రాశుల వారికి ఈ స్త్రీ దోషాల వల్ల ఈ స్త్రీ శాపాల వల్ల ఒక్కొక్క రాశికి ఎలా జరుగుతుందో మనం చెప్పుకుందాం వృషభ రాశి ఈ వృషభ రాశి వారికి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో స్త్రీ శాపాలు స్త్రీ దోషాలు దాటుకుంటూ ఏ విధంగా మీరు ముందుకెళ్తారు దూసుకొని వెళ్ళిపోతారు ఈ వృషభ రాశి వాళ్ళు డబ్బే డబ్బు ఆ డబ్బు అక్టోబర్ పంతొమ్మిది నుంచి డిసెంబర్ ఇరవై ఇరవై వరకు మీరు ఈ మధ్యకాలంలో ఏం చేస్తారంటే గురుడు ప్రతికూలం అవడం వల్ల మీ డబ్బును మీ ప్రియురాలకు ఖర్చు పెడతారు ప్రియురాలకి గిఫ్ట్లు ఇస్తారు పని పనిచేస్తున్నటువంటి ఆడవాళ్ళకి మీరు ఏదో చాక్లెట్ కేకో ఇవ్వాలి ఒకడు ఉన్నాడు శ్రీనాథ్ అని చెప్పి ఎస్బీఐ క్రెడిట్ కార్డులు ఏజెన్సీ చేసేవాడు ఇప్పుడు వ్యవసాయం చేస్తున్న మట్టి నెల్లూరులో ఎందుకో తెలుసా వాడు ఏం చేసేవాడు తెలుసా ఎగ్జిక్యూటివ్స్ బ్యాంక్ అమ్మాయిలు అందరూ ఒక ఇరవై ఐదు మంది ఉండేవారు ఇరవై ఐదు మందికి వాడి బర్త్డే రోజున గోల్డ్ రింగులు ఇచ్చేవాడు మంచివాడే కానీ వేసేసాడు జనాలకు వేసేసాడు ఆడికి ఏడున్నర లక్షల రూపాయలు వాడికి సర్వీస్ ట్యాక్స్ కట్టకపోతే నరసింహారెడ్డి సార్ అని చెప్పి ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ చెప్తే నేను పాప ఆయన బతిమాలే డబ్బులు ఇప్పిస్తే వాడు ఈ ఆడ ఆ ఎవడైతే మోసం చేస్తాడో వాళ్ళ మేనమామలకి ఇచ్చుకోవడో వాళ్ళ బావలకి అప్పుడు వచ్చేస్తారు డబ్బులు ఇచ్చేటప్పుడు ఆఫీసర్లకు గుర్తురా రూపాయి కూడా ఖర్చు లేకుండా ఇప్పిస్తే పాపం ఆఫీసర్ కూడా రూపాయి తీసుకోలేదు నాయక్ అనేటటువంటి ఇన్స్పెక్టర్ ఒకడు ఉండేవాడు అతను కృష్ణమూర్తి వాడు వాళ్ళ మామ మేనమామ పేరు చాటడే కొంటున్నాడు కృష్ణమూర్తి వాళ్ళంతా అడ్డుకున్నా సరే దూసుకొని ఇప్పించాం మట్టి పిచ్చి అప్పుడు మట్టి బాగుంటుంది ఇప్పుడు ఎందుకనంటే ఇగో ఆడవాళ్ళకి అందరికి తగలేస్తారు డబ్బు ఈ వృషభ రాశి వాళ్ళు ఇప్పుడు అంతే ఇప్పుడు చేయబోయేది మీరు అంతా ఇప్పుడు ఈ అక్టోబర్ నెల నుంచి ఈ డిసెంబర్ మధ్యలో ప్రియురాళ్ళకి ఇస్తారు పిల్లలకి సున్నం ప్రియురాళ్ళకి బెల్లం పెడతారు ఆ తర్వాత ఉంటుంది జింతత జింత అని ఎందుకంటే వృషభ రాశి వాళ్ళకి వచ్చేస్తున్నాడు మనకి గురుడు అవుతున్నాడు పంచమంలో ఉన్నటువంటి కేతు వచ్చేస్తున్నాడు కుటుంబంలో కలతలు గొడవలు అంతా స్వయం కృతాపరాధం కర్మానుసారం మీరు చేసుకున్నవే ఎవరెల్ మిమ్మల్ని ఆడోళ జోలకి ఇదొకటి ఇక వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో బ్రహ్మాణం ఆదాయం తిరగలేదు రైతులు బ్రహ్మాండం తిరుగులేదు మీకు బ్రహ్మాండం వ్యవసాయం చేస్తారు అప్పులన్నీ తీర్చేస్తారు చక్కగా ఈ అగ్రికల్చరల్ ప్రొడక్ట్స్ బ్యూటీ పార్లర్లు రన్ చేసేవాళ్ళు చేపల లో అన్ని రకాల లో బ్రహ్మాండం అబ్బా నాలుగు చైన్లు వేసేసి బిల్డప్లు ఇచ్చి మెళ్ళలో నాలుగు గోల్డ్ చైన్లు నాలుగు ఉంగరాలు పెట్టేసి ఫైనాన్స్ ఇచ్చేటటువంటి వాళ్ళు ములిగిపోతారనమాట పెళ్లి కొడుకులు ఒరిజినల్గా పదివేల రూపాయలు ఇరవై రూపాయలు ఇరవై వేలు వచ్చేసి శాలరీలకు పెళ్లి కొడుకులకు మీరు పిల్లల్ని ఎవరుగా ఎన్నారై అమెరికా అని చేస్తారుగా అటువంటి వాళ్ళందరికీ గుడి గీకిడే అనమాట వాళ్ళందరు కూడా మోసాలు చేసేయడం కాయ దీని అంతటికీ కారణం స్త్రీ శపాలు స్త్రీ దోషాలు ఇటువంటి వారికి వీటిని తప్పించుకోవడం కోసం పరిహారాలు ఏం చేసుకోవాలంటే మరి కేతు జపం చేసుకోండి కేతు స్తోత్రాలు చదువుకోండి కేతు కిలోం పావు ఉలవల్ని ఈ యొక్క చిత్రవర్ణం మల్టీ కలర్డ్ వస్త్రాన్నిచ్చి పేద బ్రాహ్మణకి సోమవారం నాడు ఉదయం ఏడు గంటలకి దానం చేయాలా ఆ తర్వాత మళ్ళా మీరు ఏం చేసుకోవాలా చక్కగా మీరు ఈ గణేష్ కి గడ్డే కదండి ఇవన్నీ చిన్న చిన్న చీప్ చీప్ ఇయే కదా జ్యోతిష్కులకి ఏడలు లక్షలు ఇస్తారు కానీ ఇవన్నీ చిన్న చిన్నవి కదా చేసి ఆ జాపాలు చేసుకోండి ఉండ్రాలు ఇచ్చుకోండి పేద ప్రజలకి దాన ధర్మాలు చేసుకోండి వికలాంగులకి ధార్మధర్మాలు చేసుకోండి మీకు మేము నాన్ కమర్షియల్ కాబట్టి మీరు అందరు ఫోన్ చేసే ట్వంటీ ఫోర్ బై సెవెన్ Our services are available. Shabamastu.